హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మేము ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాం. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూడు ఉల్లిపాయలు, ఒక టమాటా, మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకు, రెండు నాలుగు లవంగాలు, రెండు యాలక్కాయలు, కొంచెం దాల్చిన చెక్క కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయించుకోవాలి బాగా. ఇలా బాగా వేగేటప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత టమాటాలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత మటన్ వేసి పసుపు, కారం కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు తగిన నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి, గ్రేవీ చిక్కబడడం కోసం. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఫైనల్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవడమేనండి. ఇంకంతే, వేడి వేడి మటన్ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.